Hello hi, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేస్తారని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి మీరు వీడియో చూసినట్లయితే మీకే అర్థమైపోతుంది. నేను చేసేది ఆంధ్ర స్టైల్లోని. ఫస్ట్ అయితే మామిడికాయల్ని ఈ విధంగా అయితే మనం పీసెస్ కింద చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దానికంటే ముందు మామిడికాయల్ని మనం కడిగి శుభ్రంగా తుడిచి ఈ విధంగా అయితే ముక్కలు అయితే కొట్టుకోవాలి. ఆ ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి ఆ ప్రాసెస్ అనేది నేను స్కిప్ చేశాను. ముక్కలైతే ఈ మాత్రం సైజు ఉంటే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆవాల్ని ఇలాగా ఫైన్ పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత కొన్ని మెంతులు అయితే వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. దీన్ని ఏమి మనం పౌడర్ ఏం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కావాలంటే మీరు పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే డైరెక్ట్గా మెంతులు అయితే యాడ్ చేస్తున్నాము. దీనికోసం అయితే నేను కర్నూలు ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత పచ్చడి కారాన్ని అయితే మేము కొలతతో అయితే తీసుకుని పక్కకు పెట్టుకుంటున్నాము. నేను ఆల్రెడీ వీడియో అయితే చేశానండి పచ్చడి కారం ఎలా చేసుకోవాలనేది. ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి మీకు నచ్చితే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ అయితే కారం అయితే తీసుకుంటున్నాను అనమాట. అంటే మా టేస్ట్కి తగ్గట్టు మేము తీసుకుంటున్నాము. దాని తర్వాత సేమ్ గ్లాస్ తోటి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న ఆవాల పౌడర్ కూడా నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ దాని తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయితే ఒక గ్లాసే యాడ్ చేశానండి. మనం మూడో రోజున ఎలాగో కలుపుతాం కాబట్టి మన టేస్ట్ తగ్గట్టు అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. మెంతులు అనేది హెల్త్కి చాలా మంచిదండి. పౌడర్ కన్నా ఇలాగా సీడ్స్ వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది మంచిగా ఉంటుంది అండ్ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఫస్ట్ అయితే మంచిగా కలుపుకోవాలి వీటిని అన్నిటిని కూడాను. ఇప్పుడు ఇందాక నేను కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని నేను దీంట్లోకి అయితే యాడ్ చేస్తాను. దానికంటే ముందు ఒక బౌల్ తీసుకొని ఇందాక కర్నూలు ఆయిల్ చూపించాను కదా, ఆ ఆయిల్ని ఇలా పోసుకోవాలి. పచ్చళ్ళకి కర్నూలు ఆయిల్ చాలా మంచిదండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి యూస్ చేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఈ ఆయిల్లోకి ఇలాగా ముంచుకొని దాని తర్వాత ఆ పౌడర్లోకి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీకు తెలుస్తుంది కదా, ఫస్ట్ ఇలాగ ఆయిల్లో వేసుకుని దాని తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఈ పౌడర్లోకి అయితే యాడ్ చేసుకొని మనం ఏ బౌల్లో అయితే పచ్చడి అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటామే, అంతే. చాలా సింపుల్ కదా. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే నేను అన్ని ముక్కలను కూడా ఇలాగా ఈ విధంగా అయితే ముక్కలన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత నేను ఫైనల్గా కొంచెం పౌడర్ అయితే మిగిలింది కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇంకా మిగిలితే దానిపైన ఇలా వేసేస్తే మనకి గ్రేవీ లాగా వస్తుంది. దాని తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. మరీ ఆయిల్ వేసుకోకుండా ఉన్నా సరే మనకి ముక్క అనేది ఊరదనమాట. సో కొంచెం ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసి అలాగా మూత పెట్టేసిన తర్వాత ఒక్క త్రీ డేస్ తర్వాత మనం చూసినట్లయితే మనకి మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, త్రీ డేస్ తర్వాత ఇలా అయితే ఉండిందండి. మనకి గ్రేవీ వచ్చింది అండ్ మనకి ముక్క కూడా మంచిగా ఊరుతుందనమాట. ఫైనల్గా వెల్లుల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను నేను. కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఏమన్నా టేస్ట్ ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే, అంటే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు మనం. మనకి ఏం ప్రాబ్లం లేదు. ముందు యాడ్ చేయకపోయినా ఈ టైంలో అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. అప్పుడైనా బాగా ముక్క అయితే ఊరుతుంది. మ్యాక్సిమం మనం ముందు వేసినవి సరిపోతాయి. అంతే, మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ మనం దేంట్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నాం దాని కింద కూడా మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా మనం ఒక ఏ కంటైనర్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నాం ఆ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే అంతే. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. అసలు ఇంకేమీ వేయక్కర్లేదండి. నేను చెప్పినట్టు ఈసారి ఈ విధంగా చేయండి, ఇయర్ మీకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఎప్పటి నుంచి ఇదే విధంగా చేస్తున్నాము. మా మమ్మీ పచ్చళ్ళకి చాలా చాలా ఫేమస్ అన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల మా మమ్మీకి పచ్చళ్ళు అంటే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనమాట. సో ఈలోపు నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమ్మర్ సీజన్లో డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. సో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching all my videos. Thank you all.